కేంద్రంలో గత రెండు సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి మాతా శిశు సంరక్షణ కేంద్రాన్ని ఇంతవరకు వాడకంలోకి తేకపోవటంతో ఈరోజు నలభై కోట్ల యాభై లక్షలతో నిర్మించినటువంటి భవనం నిరుపయోగంగా మారుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ప్రధానంగా ఈరోజు పాత బిల్డింగ్లోనే జిల్లా కేంద్ర ఆసుపత్రిలో కొనసాగించడంతో ప్రతి నెల వందలాది మంది మహిళలు ప్రసవాలకు వచ్చి ఈరోజు అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సరైనటువంటి సౌకర్యాలు లేకపోవడంతో మహిళలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈరోజు అధికారుల నిర్లక్ష్యం మూలంగా, అట్లాగే ప్రజాప్రతినిధులు పట్టించుకోకపోవడంతో కోట్లాది రూపాయలతోటి నిర్మించినటువంటి మాతా శిశు భవనం ఈరోజు నిరుపయోగంగా ఉండటం అంటే ఈ ప్రభుత్వ అధికారులకి, ఈ జిల్లా ప్రజాప్రతినిధులకి ఏ రకమైనటువంటి చిత్తశుద్ధి ఉందో అర్థమవుతా ఉన్నది. రెండు వేల ఇరవై రెండులోనే పూర్తి అయినటువంటి ఈ బిల్డింగు ఇంతవరకు ఉపయోగంలోకి తేకపోవడంతో ఈరోజు అసాంఘిక శక్తులకి అడ్డగా మారుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు, జిల్లా అధికారులు వెంటనే జోక్యం చేసుకొని ఈ మాతా శిశు కేంద్రాన్ని ప్రారంభ వాడకంలోకి తీసుకురావాలా. అందులో వచ్చేటువంటి మహిళలకి సరైనటువంటి సౌకర్యాలు కల్పించి ప్రసవాలు మహిళలు అక్కడే జరిగేటట్టు చర్యలు చేపట్టాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.